వందల నుంచి ఎనిమిది వందలు తీసుకున్నాడు.
ఎనిమిది వందలు. హ్మ్.
అతనేమనుకున్నాడు, నా శ్రమ రేటు పెరిగింది అనుకున్నాడు.
అంతే. హ్మ్.
అతను ఎందుకు ఆ అది డిమాండ్ చేయగలిగాడు? తను కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కంఫర్టబుల్ పొజిషన్ ఉంది కాబట్టి అతను ఆ డిమాండ్ చేయగలిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డిమాండ్ చేయడం వల్ల భారం అని ఫీల్ అయింది మనం, కాబట్టి మనం jaganకి వ్యతిరేకం.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
నా కష్టంతో నేను బతుకుతున్నాను, ఆడేవాడు నా పేరు చెప్పడానికి నాకు పెట్టేది ఏంది jagan అనుకున్నోడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
ఇతనికి కడుపు నిండడం వల్ల ఈ సమస్య వచ్చింది. అదే కనుక కడుపు పండితే
హ్మ్.
చే ఇప్పుడు భోజనాలు అన్నదానం పెట్టారండి.
హ్మ్.
అన్నదానం పెట్టిన చోట ఒక మామూలు వాడు వెళ్ళినప్పుడు దానికి వాల్యూ తెలియదు.
హ్మ్.
ఆకలితో నకనకలాడేవాడికి తెలుసుద్ది ఆ విలువ.
హ్మ్.
నాకు బాగా గుర్తు, ఎక్కడ ఒకసారి ఇక్కడికి వెళ్ళాం, మన నల్లమల అడవులకి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఇతను మాధవ్ అని ఎన్కౌంటర్ అయ్యాడు కదా, నక్సల్ నాయకుడు.
హ్మ్. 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 అవును.
అక్కడ పోలీసులు మమ్మల్ని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
మూడు గంటలు తీసుకొస్తాం అన్నోళ్ళు అది ఎక్కడో మూడు నాలుగు కొండల అవతల.
అబ్బా! హ్మ్.
మాకు లోపలికి వెళ్ళాక అప్పుడు చెప్పారు, ముందే చెప్తే కనుక మేము రాము, మేము రాకపోతే పోలీసులు సెక్యూరిటీ థ్రెట్, జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేయరు.
హ్మ్. హ్మ్.
అది మాకు తర్వాత అర్థమైంది లోపలికి వెళ్ళాక. పదండి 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 అని నడిపించుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మేము మధ్యలో దారి తప్పేసి అడవిలో.
హ్మ్. అదే. ఆ!
చివరికి ఎటు వెళ్ళాలో తెలియదు.
హ్మ్.
ఐదుగురు ఉన్నాం. ఈటీవీ నుంచి ఓ రిపోర్టర్ కెమెరామెన్, నేను అప్పుడు టీవీ నైన్లో ఉన్నాను, నా కెమెరామెన్.